Please subscribe to our YouTube channel. Like and share this video.
కుంతీస్తుతి అని చెప్తాడు. దాదాపు రెండు వందలకు పైగా స్తుతులు, స్తోత్రాలు ఉంటాయి భాగవతంలో. ప్రతి స్తోత్రం ఒక మానవుని యొక్క ఒక దశ. వాడు భక్తుడైన వాడు ఒక దశలో అది ఆ స్తోత్రం కావాలి మానవుడికి. ఆమె అన్నది, స్వామి, నాటకరంగంబునందు పాత్రలు వలె అనేక జీవరాశి నటించుచు ఈ మాయాయ మాయయను తెర మధ్యంబున మాయా అనేటువంటి తెర కప్పి ఆ లోపల నటిస్తూ ఉన్నామందరము. ఈ మాయాచ్ఛేదనము చేసి నీవు నాకు నన్ను అనుగ్రహింపవే అని కుంతీదేవి అల్లుడైనటువంటి కృష్ణ పరమాత్మను, ఆయన వరుసకు అల్లుడు కావచ్చు కానీ ఆయన దేవదేవుడు అని తెలుసు ఆమెకు. పరమ భాగవతోత్తమురాలు కుంతీదేవి. ఆమె అడిగినది, యాదవులందు పాండవుల ఎందు మాకు అధీశ్వర మాకు మోహ విచ్ఛేదము సేయుమయ్యా. వీళ్ళు యాదవులు పాండవులు అనే భేదము లేకుండా యాదవులందు పాండవులయందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము సేయుమయ్య, ఘనసింధువు చేరడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై అనిశంబు మదీయ వృ భక్తి అత్యాదర వృత్తితో కదియునట్లుగా సేయగదయ్య ఈశ్వరా. నువ్వు చేయలేనిది ఒకటి ఉందా తండ్రి? నాకు ఈ మోహాన్ని విచ్ఛేదము చెయ్యి, ఈ ప్రాపంచిక మోహమును వదిలిపెట్టించు, నాకు దూరమయ్యేటట్లు చెయ్యి. మహాగంగా ప్రవాహం ఎలా అయితే సముద్రంలో కలుస్తుందో, ఘనసింధువు చేరెడి గంగభంగి నీ పాద శిరోజ సరోజ చింతనముపై, నీ పాద సరోజములపై మనస్సును లగ్నమయ్యేటట్లుగా చెయ్యి స్వామి అని కోరుతుంది. ఎంత గొప్ప సన్నివేశము. అందుకనే భారతం మొదలుపెట్టేటప్పుడే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని మొదలుపెట్టాడు. ఎందుకు భగవద్గీత గొప్పది? ధృతరాష్ట్ర ఉవాచ ధృతరాష్ట్ర రాష్ట్రం ధృతం ఏన సహా ధృతరాష్ట్ర. రాష్ట్రము అంటే శరీరము, ఈ శరీరమును ధరించినవాడు ధృతరాష్ట్రుడు. అంటే సహజముగా పుట్టుకతో ప్రతివాడు అంధుడే. ఏ శంకరాచార్యుల్లాగానో పుడితే, వ్యాసుల్లాగా పుడితే వాడి జన్మ వేరు. కానీ సామాన్యముగా తొంభై శాతము మానవులు వాడు మాయలోనే పడుతూ ఉంటాడు. కాబట్టి ఏమడిగాడు చూడండి, సంజయ. ఎవరిని అడుగుతున్నాడు? సమ్యక్ ఇంద్రియాణి జయతి ఇది సంజయ.
కాబట్టి ఇంద్రియములను బాగా జయించినవాడు సంజయుడు. ఆయనకు ఏమీ లేదు, ఒక అద్దంలాగా ఒకటి పెట్టుకున్నాడు. యుద్ధరంగంలో ఏమేమి జరుగుతుందో ఇక్కడ కనపడుతున్నది, ఫలకంలో దర్శనం చేస్తున్నాడు. ఎవడు ఇంద్రియ జయం చేస్తాడో వాడికి సత్యం కనపడుతూ ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడిదన్నైనా కనపడుతుంది వాడికి. అది సంజయ పాత్రలు పాత్రకు అర్థం, సంజయుడి పాత్రకు. ఈయన ధృతరాష్ట్ర గుడ్డివాడు. ఏమడుగుతున్నాడు రహస్యం చూడండి ఇందులో. మామకాహ నావాళ్ళు అన్నాడు, కౌరవులు అనలేదు. అంటే మమతకు కట్టుబడిపోయాడు, పాపం లాగుతుంది మా వాళ్ళు. పాండవాహ వాళ్ళు పరులు, ఎందుకంటే ధర్మము దూరం, అధర్మము దగ్గర. అక్కడున్నాడు. ఆ స్థాయి పాత్ర ఎక్కడ ప్రారంభమైందో చూడండి. మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. తనకు తెలుసు ఏం చేశారు, ఏం చేస్తున్నారు వాళ్ళందరూ అన్నాడు. ఎందుకు? కురుక్షేత్రము ధర్మక్షేత్రము, ధర్మమే జయిస్తుంది, వాళ్లే జయిస్తారని తెలుసు ఈయనకు. పాపం లోపల అది బాధ, మన వాళ్ళు ఏదో అయిపోతారే, వాడు గెలుస్తాడే అని బాధ. ఏంటిగా అధర్మం పక్షంలో ఉన్నావు నువ్వు, ఆ మమత తెంచుకోవయ్యా, అధర్మంతో వాడు తప్పు చేశాడు కదా అని నిర్ణయం తీసుకో. కానీ అలా లేదు, ఊగిసలాడుతున్నాడు. మమ నాది నాకు రెండే ప్రమాదాలు, నాది నేను, ఈ రెండే మొత్తం బంధకాలు అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.